స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు www.gowdarpar.com ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అగ్ని ఉపాసకులు, భారతీ శంకరపీఠ వ్యవస్థాపకులు, వేదస్మార్త జ్యోతిష్య ఆగమ ధర్మశాస్త్ర ప్రతిష్టాంత పండిత వర్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, సోమవారము శ్రావణ పౌర్ణిమ, అసలు శ్రవణ నక్షత్రం కదా.
శ్రవణ నక్షత్రం,
ఇంకా పౌర్ణమి అంటే ఆ రోజు ఈ శ్రావణ మాసం శ్రవణ నక్షత్రం. అసలు సోమవారము పౌర్ణమి అసలు చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారనుకుంటా ఆ రోజు కోసం. ఆ వైబ్స్ చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి ఎందుకో. అసలు ఏంటి అంతటి విశిష్టత సోమవారం? ఈసారి ఏమన్నా స్పెషల్ పరిహారాలు మా అందరి కోసం, అసలు ఆ రోజు ప్రత్యేకత ఏమిటో వివరించి ఆ స్పెషల్గా పరిహారాలు కూడా అందించండి గురువుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సత్యనారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖచక్రగదాపద్మం వనమాలా విభూషితం దృష్ట్వా తం దేవదేవేశ స్తోతుం సముపచక్రమే. శ్రావణ పౌర్ణమి, శ్రావణ మాసం శ్రావ్యమైనటువంటిది. అలాగే శ్రవణ మాత్రేన యోగాన్ని భోగాన్ని ఇస్తూ రోగాన్ని హరించి వేసేటువంటిదే శ్రావణ మాసం ప్రధానం. చంద్రుడు ఆరాధ్య దైవం కనుక. అందులోనూ శ్రావణ పౌర్ణమి అంటే శ్రవణ నక్షత్రంతో కూడి వచ్చినటువంటిది. రోహిణి హస్తాశ్రవణం చంద్ర నక్షత్రాలు చాలా చంద్రుడికి ప్రీతికరమైనటువంటిది. ఆ రోజునాడు సోమవారం కావటం చేత స్వతహాగా సోమవారం అంటే ఈశ్వరారాధన అనేటువంటిది ప్రతి మనిషి చేసుకుంటారు కాబట్టి ఉదయం పూట చక్కగా ఈశ్వరారాధన చేసుకొని సాయంకాలం గోధూలికా సమయంలో అంటే అస్తమానం సమయంలో ఆవు పేడ తీసుకొని కాస్త అలికేసేసి వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన చక్కగా గోడకి పసుపు రాసి 3 నామాలు పెట్టి కింద విస్తరాకులో బుడ్లు వేసి అఖండ దీపం లాంటిది దీపం తీసుకొచ్చి పెట్టి వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసి ఆయనకి వడపప్పు, పళ్ళు, పానకం నివేదనగా పెట్టడం వలన ఏమవుతుందంటే అమ్మా, మనకు తెలియనటువంటి కొన్ని కొన్ని దృష్టి దోషాలు ఉంటూ ఉంటాయి. ఆ దోషాలు ఆ జ్యోతి వెలుగుతున్నంతసేపు అందులో నుంచి వచ్చే భస్మం ఏదైతే కనుక ఆ బత్తి మాడిపోతూ మాడిపోతూ వస్తుందో ఆ దాంతో ఈ దోషాలన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. ఆ వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన పెట్టిన తర్వాత ఏమాత్రం అవకాశం ఉన్నా వీలు చేసుకుని చక్కగా సాంగ సపరివార రమా సహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోవటం అనేటువంటిది పూర్ణదాయకమైన ఫలం. ఎందువల్లంటే ఏకాదశ్యాం అనేకదాయకం చెప్పి చెప్పబడింది వ్రతానికి. మరి ఏకాదశి అనేకదాయకం కదండి, మరి పౌర్ణమి నాడు ఏంటి అంటే పూర్ణదాయకం.
అనేకదాయకానికి అంటే అక్కడ శేషం మిగిలింది. పౌర్ణమి అంటే పూర్ణదాయకమైనటువంటి ఫలం స్వామివారు మనకు అనుగ్రహిస్తారు. కనుక జీవితంలో ఉన్నత స్థానాన్ని కోరేటువంటి వారు, కుటుంబం సంతోషంగా నడవాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా, అంటే ప్రతి ఒక్కరికి అవసరమైందే అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజునాడు ఉదయం ఈశ్వరాభిషేకం చేసుకొని చక్కగా సాయంకాలం గోధూలికా సమయమునందు వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన చేసుకొని సాంగ సపరివార శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసుకొని చక్కగా 5 కథలు విని బంధుమిత్రులతో కలిసి భోజనం చేసి రాత్రి తెల్లవారులు, ఇదైతే ఎవరికి ఇష్టం ఉండదు, రాత్రి తెల్లవారులు స్వామివారి నామాన్ని జపిస్తూ జాగరణ చేయడం శ్రేయోదాయకం.
సినిమాలు చూడకూడదంటారా జాగరణ సమయంలో?
ఇక ఈ సినిమాలు చూడకూడదంటారా అంటే ఇంకెందుకమ్మా ఈ పూజలు చేసుకోవటము అంటే అలా అని కదా నేను అనేది. పూర్ణదాయకం అన్నప్పుడు మనం చేసేటువంటిది ఏదైనా పూర్తిగా చేస్తే వచ్చేటువంటి పూర్ణదాయకం. అర్థవంతంగా చేస్తామంటే అర్ధఫలితమే వస్తుంది. సగం కడుపుకి అన్నం పెట్టలే అంటే అది మహాదోషం. కనుక ఆ రకంగా చేసుకోవడం అనేటువంటిది సకల శ్రేయోదాయకం. ప్రతి మనిషికి కూడా మామూలుగానే ప్రతి నెల సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం మనకు 13, 14 తారీఖుల్లో సంక్రమణం వస్తుంటుంది. ఆ సమయంలో ప్రతి నెల చేయటం విశేషం. పౌర్ణమి నాడు చేసుకోవడం పరమ విశేషం. అంతకు మించి 10,000 రెట్ల ఫలితం అనేటువంటిది శ్రావణ పూర్ణిమ. శ్రావణ్యాం పౌర్ణమాస్యాం ఆధీతానాం ఛందసాం సవీర్యత్వాయ ఇటు చెప్పుకుంటూ పోతే చాలా వస్తూ ఉంటాయి. ఆ శ్రావణ పౌర్ణమి రోజు నాడు ఇకపై జీవితం అంతా కూడా శ్రావ్యంగా ప్రశాంతంగా మనం వినేటువంటి మాటలన్నీ కూడా శోభాయమానంగా మంచి మాటలై ఉండాలి. అలాగే మన నోటి నుంచి వచ్చే మాటలన్నీ కూడా చక్కగా ఎదుటి మనిషికి ఉపయోగకరంగానే ఉండాలి తప్ప ఎదుటి మనిషిని తిట్టేట్టు ఉండకూడదు. ఒకవేళ ఏదైనా గబిక్కిన చిరాకుతోటో కోపంతో ఒక మాట ఒక మనిషినన్నా అవతలి వ్యక్తి దాన్ని సీరియస్గా తీసుకొని మన మీద ఇబ్బందిగా ముందుకు రాకుండా దూషణలు చేయకుండా సామరస్యంగా వెళ్ళిపోవాలి అనుకున్న వారు మాత్రం ఖచ్చితంగా శ్రావణ పౌర్ణమి రోజు నాడు వెంకటేశ్వర స్వామి వారికి చక్కగా చక్కగా చెప్పడం, వృషశైలాధిప ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః అని ఎంతో చక్కగా శ్రావ్యంగా చెప్పబడి ఉన్నది. ఆ రకంగా మన జీవితం అంతయు కూడా ఆ రోజు మొదలుకొని శ్రావ్యంగా శోభాయమానంగా నడవాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఆ ఒక్క సాంగ సపరివార రమా సహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని దాన్ని ఆమూలాగ్రంగా చేసినట్లయితే 3 నుంచి 3.5 గంటల సమయం పడుతుంది. నాకేదో ఒక అరగంటలో నేను పూర్తి చేసుకుంటాను అంటే గంటలో నాకు పూర్తి కావాలనేటువంటిది సగం సగం పనులు చేయవద్దు.
ఆమూలాగ్రంగా చక్కగా ఆ వ్రతాన్ని పూర్తి చేసుకొని బంధుమిత్రులతో కలిసి భోజనం చేసి ఆ స్వామివారి నామాన్ని జపిస్తూ తెల్లవారులు ఉండే ప్రయత్నం చేయండి. కనీస మాత్రంగా 12:30 దాటే వరకైనా సరే ఉండగలిగితే మూడవ జాము వస్తుంది కాబట్టి ఆ ఫలితం లభ్యమవుతుంది. ఎందుకంటే మనం సెకండ్ షో సినిమాకి వెళ్ళామనుకోండి, ఏముంది అందులో? ఈ 11 గంటలకు కూడా ఇప్పుడు ఆటలు వేస్తున్నారు. ఆ 11 గంటల ఆటకి వెళ్తే 2:30 3 అవుతుంది ఇంటికి వచ్చేటప్పటికి. అటువంటి సెకండ్ షోకి వెళ్ళామన్నట్టుగా భావించండి. ఇంట్లో స్వామివారిని తెలుసుకోండి. పొద్దున్నే మళ్ళీ సూర్యోదయాత్ పూర్వం వారికి పునఃపూజ చేసి ఆయనకు ఉద్వాసం చెప్పినట్లయితే మీరు ఏదైతే మనః కోరిక అంటే మనస్సులో ఉండేటువంటి కోరిక బయటికి చెప్పవలసిన అవసరం లేదు. మనస్సులో ఆ కోరిక బలంగా ఉంటే చాలు, బయటికి నా కోరిక ఇదే అని చెప్పవలసిన అవసరం లేదు. ఆ బలంగా మనస్సులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరిక అనేటువంటిది మీరు ఊహించని రీతిలో నిర్వీర్యంగా దోషాలని పోవటమే కాకుండా ఆ కోరిక సిద్ధిస్తుందమ్మా. కోరిక ఎప్పుడు సిద్ధిస్తుంది? ఆ లోపల దోషాలు నిర్వీర్యమైపోవాలి. నిర్వీర్యం కాకుండా ఎన్ని కోరికలైనా సిద్ధించవు. కనుక మనకున్నటువంటి అపామార్గంగా వచ్చినటువంటి దోషాలు, ఎక్కువ దోషాలు శ్రవణంతో వస్తాయమ్మా. శ్రవణం అంటే వినటం. ఎట్లా ఒకరి గురించి ఒకరు చెప్పుడు మాటలు, ఆ మాటలు ఈ మాటలు చెబుతుంటారు. ఆ మాటలు వినటం వల్లనే ఆ దోషాలను మనం తీసుకుంటుంటాం. కాబట్టి అటువంటి దోషాలన్నీ నిర్వీర్యం అయిపోయి ఆ ఫలితం ఖచ్చితంగా అనుభవిస్తారు. కాబట్టి ప్రతి మనిషి తన ఉన్నత స్థానాన్ని కోరుకొని ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు మాత్రం ఈ శ్రావణ పౌర్ణమి రోజు నాడు శ్రవణ నక్షత్రంతో కూడి ఉన్నది కనుక చక్కగా సాయంకాలం సమయంలో ఈ విధానాన్ని ఆచరించడం అనేటువంటిది, తులసిమాల తీసుకున్న తులసి తీసుకుని దగ్గర పెట్టుకుని ఆచరించడం అనేటువంటిది సకల శ్రేయోదాయకం, సకల సౌభాగ్య సంపత్ ప్రదాయకం.
ఎంతో అద్భుతంగా వివరించారు, నిజంగా ఎంతో పరిజ్ఞానాన్ని కూడా అందించారు గురుగారు. Thank you so much. నమస్కారం. శ్రావణ పౌర్ణిమ సోమవారం నాడు మనందరం కూడా ఆచరించవలసిన మంచి పరిహారం, దీనివల్ల కలిగే అద్భుతమైన ఫలితం, మనో కోరికలు, ఎవరికి ఏ కోరిక ఉంటే ఆ కోరిక తీరేటటువంటి అద్భుతమైన రోజుట సోమవారము శ్రావణ పౌర్ణిమ నాడు. ఖచ్చితంగా అందరూ కూడా ఆచరించి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.